Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
సాధారణ ఎన్నికల అనంతరం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆశాభావం వ్యక్తం చేశారు. Darsi పట్టణం అద్దంకి రోడ్లోని పద్మావతి కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి తరఫున ఆయన తనయుడు రాఘవరెడ్డి సమావేశంలో పాల్గొని మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఆర్యవైశ్య ప్రముఖులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు, సూర్య చిన్నసుబ్బారావు, పల్లపోతు వెంకటేశ్వర్లు, Darsi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పలువురు వాసవి వనితా క్లబ్ సభ్యులు, అలాగే ఆర్యవైశ్య యూత్ ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.
హర్షధ్వానాలతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. ఒకసారి పూలు. అందరూ మీ కేటాయించిన సీట్లలో కూర్చో.
సోదరి మనందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు ప్రకాశం జిల్లా టీడీపీ యువ నాయకులు శ్రీ మాగుంట నాగారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కూర్చోవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు పెద్దలు తాళ్ళూరు మండల వాణిజ్య విభాగం అధ్యక్షులు సంతోలు రవికుమార్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు పెద్దలు దివి రమేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
5 సంవత్సరాల నుంచి కూడా మనం ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డామో, ఏ విధంగా ప్రభుత్వాలు నడిచినాయి అనేది కూడా మనందరికీ తెలుసు. కాబట్టి అవన్నీ పోగొట్టి ఒక అభివృద్ధి చేసేటువంటి నాయకుడిని, అదేవిధంగా మన మేడం గారిని, మన
తులసిరావు, ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే ఇంతవరకు వయసులకి 3 టికెట్లు ఈ ప్రకాశంలో ఈ జిల్లాలో ఇవ్వడం జరిగిందా చెప్పండి మీరు? అలాగే సరే, ఇక రాజకీయం పక్కన పెడదాం, మన ఆర్యవైశ్యుల సంగతి మనం మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో
అదేవిధంగా మాగంటి శ్రీనివాస రెడ్డి గారు ఎంపీ గారికి ఇద్దరికి కూడా మరి గతంలో ఏ విధంగా పూర్తి సహాయ సహకారాలు అందించారో అదే విధమైనటువంటి సహకారాలు అందిస్తారని అనుకుంటున్నాను. కానీ ఈ సమావేశం కూడా అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి దర్శిలో అండగా ఉంటున్నారు. మరి మీ అందరూ మాకు ఎప్పుడూ అండగానే ఉంటున్నారు. కాబట్టి రేపు 13వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మా లక్ష్మి గారిని, అదేవిధంగా మన మాగంటి శ్రీనివాసరెడ్డి గారిని ఇద్దరిని కూడా అత్యధిక మేరతో Darsi నియోజకవర్గం నుంచి మనం గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ పనితీరు మరి మీకు చెప్పనక్కర్లేదు. ఒక్క ఛాన్స్ అని చెప్పి మరి మనందరినీ కూడా.
నేను జస్ట్ ఒక సింపుల్ పాయింట్ చెప్పబోతున్నాను మీకు. ఇప్పుడు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు. మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసి, మా నాన్నగారిని ఎంపీగా మీరు చేసి, లక్ష్మీ గారిని మీరు మీ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మీకు అందరూ ఒకే సింగిల్ అలైన్మెంట్ లో ఉంటారు. ఇది ఎందుకు చాలా ముఖ్యం అనేది మీకు అర్థమవుతుంది. మీరందరూ వ్యాపారాలు చేసుకుంటుంటారు. మీకు సప్లై చైన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు తెలుసు. ఒక డిసిప్లిన్, ఒక సప్లై చైన్ అనేది ఉంటే వ్యాపారం ఎంత బాగా పెరుగుతుంది, దాన్ని ఎంత డెవలప్ చేసుకోగలుగుతారు, దానివల్ల చాలా బెనిఫిట్ అనేది మీకు అర్థమవుతుంది. అదే విధంగా ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ స్టెప్ మీరు లక్ష్మీ గారిని ఎమ్మెల్యేగా చేయాలి. సెకండ్ స్టెప్ మా నాన్నగారిని ఎంపీగా చేయాలి. ఈ రెండు మీరు సాధిస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, ప్రధానమంత్రి మోడీ గారు మళ్ళీ అక్కడ కూర్చుంటారు. ఈ నలుగురు మీకు అలైన్మెంట్ లో ఉంటే మీకు కావాల్సినంత నిధులు, కావాల్సిన సౌకర్యాలన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా ముఖ్యమని. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇప్పుడు దానికి స్లో పవర్ వస్తుంది. ఇప్పుడు మామూలుగా స్లో స్లో అని అంటారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పవర్ వచ్చింది కాబట్టి ఈ పవర్ తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి కావాల్సిన స్కీములు, స్టేట్ గవర్నమెంట్ చేయించుకోవాల్సిన పనులన్నీ జరుగుతాయి. ఈ 5 సంవత్సరాలు ఏమి జరగలేదో వచ్చే 5 సంవత్సరాల్లో మీరు అవన్నీ జరిపించుకునే ఛాన్స్ మీకుంది. మీరందరికీ మీరు కలిసి అందరికి ఓట్ చేశారంటే ఇది లైన్ లో వస్తుంది, ఇది సింగిల్ ఎజెండా పోతుంది. చాలా మంది ఎజెండా లేదు, కూటమికి ఎజెండా లేదని ఏదో ఎక్కడో వాగారు. ఇక్కడ కూటమికి 100% అజెండా ఉంది. ఆ ఎజెండా ఏంటంటే డబుల్ ఇంజిన్ గ్రోత్ అంటారు. Central government plus state government లో డబుల్ ఇంజిన్ అంటే ఒకే పార్టీ లేకపోతే ఒకే కూటమి కానీ ఉంటే వాళ్ళిద్దరు కలిసి పనిచేసుకునే అవకాశం వస్తుంది. సెపరేట్ సెపరేట్ గా ఉంటే వాళ్ళు వీళ్ళు కలుసుకొని పనిచేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మీరు బీజేపీ ఎన్డీఏ కలిసి ఇప్పుడు సెంట్రల్లో వస్తారు. అదే విధంగా మీరు స్టేట్ లో చంద్రబాబు నాయుడు గారిని అక్కడ కూర్చోబెట్టుకారంటే మీరు మీకు కావాల్సిన పనులన్నీ జరుగుతాయి. 100% Darsi అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇక్కడ Darsi అనేది చాలా మందికి అవగాహన ఉంది, పొలిటికల్ అవగాహన ఉంది, కానీ డెవలప్మెంట్ అనేది ఎందుకు జరగటం లేదని అంటే లోకల్ పాలిటిక్స్ వల్ల బాగా డిస్ట్రాయ్ అయిపోతుంది. ఇప్పుడు మీకు వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి ప్రొఫెషనల్స్, వాళ్ళు లోకల్ పాలిటీషియన్స్ కాదు, ప్రొఫెషనల్స్ కాబట్టి డిఫరెంట్ థింకింగ్ లో ఉంటారు. మీకు కావాల్సిన అన్ని చేయగలుగుతారు. లోకల్ పాలిటిక్స్ అనేది ఉండదు, బ్యాగేజ్ అనేది లేదు. కొత్త క్యాండిడేట్ మీకు ఫ్రెష్ గా వస్తారు, మీకు అందరికీ కలిసి కరెక్ట్ గా పనిచేస్తారు. సో అందుకని మీరు మే 13వ తేదీ చేయాల్సింది బీజేపీ, జనసేన, టీడీపీ ఉన్న కూటమి సైకిల్ గుర్తుపై మీరు 100% ఓటు వేయాలి. మీరు ఓటేసి గెలిపించుకున్న తర్వాత మేమందరం మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చుంటాం. మీతో కూర్చొని మీకేం కావాలో మీరు చెప్తే మనం కలిసి పనిచేసుకుంటాం. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏం మీరు మేమేదో వచ్చేసి చెప్పేసి వెళ్ళిపోతామని అనుకోవద్దు. జూన్ తర్వాత మళ్ళీ వస్తాము, మీరే ముందు వచ్చి మాకు చెప్పాలి ఏం కావాలనేది. ఎప్పుడు పై నుంచి కింద కాదు, కింద నుంచి పైకి ఉండాలి రెస్పాన్స్. సో మీకేం కావాలనేది మేము మీకు చేసి పెడతాం. కానీ మీరు మే 13వ తేదీ అనేది కష్టపడి మీ ఒక్కరే కాకుండా మీరు ఇంకో 100 మందికి చెప్పి సైకిల్ గుర్తు అనేది ఓటేసి మమ్మల్ని అక్కడ కూర్చోబెడితే మేము మీకు నెక్స్ట్ 10-20 ఇయర్స్ సేవ్ చేసుకునే దానికి మేము రెడీగా ఉన్నాం.
జై తెలుగుదేశం.
సో ఇదేంటంటే మీ చేతుల్లో ఉంది. ఇప్పుడు దాకా పాలిటిక్స్ జరుగుతుంది, లోకల్ పాలిటిక్స్. ఇక్కడి నుంచి లోకల్ పాలిటిక్స్ ఉండదు, ఓన్లీ డెవలప్మెంట్ పాలిటిక్స్ అనేది జరుగుతుంది. సో మీ చేతుల్లో ఉంది, మీరేం చేస్తారనేది మీరు నిర్ణయించుకోవాలా. మేము మీకు సేవ చేసేదానికి రెడీగా ఉన్నాం.
ఆర్య అంటేనే ఒక గొప్ప వంశస్థులు అని అర్థం. ఎప్పుడు ఆర్య వైశ్యులు సౌమ్యులుగా, దైవభక్తి ఉన్నవారిగా గుర్తింపు ఉంది. ఎన్నో.